Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. AKTV news ప్రేక్షకులకు, వీక్షకులకు ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మీ A K T V news M D and C E O Udayagiri Sivaram. Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు తాలూకాస్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ గావించడం జరిగినది. తదనంతరం స్వర్ణకారులకు ఇన్సూరెన్స్ చేస్తూ వారికి ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగినది. అలాగే ఈనాడు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని కూడా ప్రారంభించడం జరిగినది. ప్రెసిడెంట్ అయినటువంటి ఉప్పులూరుఇలియష్ భాష, గౌరవ అధ్యక్షులైనటువంటి మున్నా తదితరులు ఈ కార్యక్రమంలో ఉన్నారు. వారి మాటల్లోనే విన్నాము.
అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మా ప్రొద్దుటూరు స్వర్ణకార సంఘం తరఫున జెండా ఆవిష్కరణ జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు ప్రొద్దుటూరు సంఘం వారు ఉప్పులూరు ఇలియాస్ బాజా గారి అధ్యక్షతన కొంత ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినారు అన్నమాట. ఇందులో ప్రతి స్వర్ణకార సోదరులు అందరూ పాల్గొన్నారు. సుమారుగా యాభై అరవై మంది స్వర్ణకార సోదరులందరూ రక్తదాన రక్తదానం చేయడం జరిగింది. ఈ ఇదే విధంగా ప్రతి వీళ్ళు మన సంఘం తరఫున మంచి పనులు చేస్తూ ముందుకు సాగాలని నాకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రక్తదాన రక్తదాన శిబిరం వచ్చి అందరికి సహకరించిన అందరికీ అందు మరియు రక్తదానం చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణము సన్నకారుల సంఘం, ప్రొద్దుటూరు సన్నకార సంఘము మిగతా మన సన్నకారుల కుటుంబ సభ్యులందరూ మేము కలిసి ఈరోజు రక్త రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడమైనది. ఈరోజు మన ప్రతి సన్నకారుడు అన్ని పనుల్లో మనం ముందు ఉండి అందరము ఏ ఏ పనికైనా మనము సిద్ధమని నిరూపించుకోవడానికి, ఎందుకంటే ఈరోజు మన రక్తదానము అందర అన్ని దానాల కన్నా రక్తదానం మిన్న అన్నట్లు మనము మనము కూడా రక్తదానము చేయాలని మా సన్నకారులందరూ ఆలోచించి మన కమిటీ సభ్యులందరూ ఆమోదించడము. ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా ఈరోజు మనము రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినాము. దాంట్లో మన సన్నకారులు అందరూ పాల్గొన్నారు. ప్రతి సన్నకారుల నుంచి మా కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరిన్ని గౌరవ అధ్యక్షుల సహకారంతో, మా ఈసీ మెంబర్ల సహకారంతో నేను ఇంకా ముందుకు ఎన్నో కార్యక్రమాలు చేస్తానని ఆశిస్తూ మీ ముందర నేను వాగ్దానం చేస్తున్నాను. ఈ రక్తదాన శిబిరానికి విచేసిన ప్రతి సన్నకారు సన్నకారు సభ్యులకు, కమిటీ సభ్యులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అందరినీ నమస్కారం చేస్తున్నాను.
స్వర్ణకార సోదరులకు అందరికీ నమస్కారం. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రొద్దుటూరు స్వర్ణకారుల సంఘంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అయినది. అలాగే ప్రతి ఒక్క స్వర్ణకారునికి ఇన్సూరెన్స్ చేయడము, వాళ్ళకు ఐడెంటిటీ కార్డు ఇవ్వడము, వాళ్ళకు సర్టిఫికేట్లు ఇవ్వడము ఇంతవరకు ఎవరు చేయనటువంటి మా సంఘము, మా సంఘం పెద్దలు, మా ప్రెసిడెంట్ గారు అందరూ కలిసి చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఎన్నో జరుపుకోవాలని మా స్వర్ణకారుల తరఫున అందరికీ thanks చెప్తూ, అలాగే మా స్వర్ణకారులు ప్రతి ఒక్కరూ రక్తదానం ఇచ్చిన వాళ్ళకందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ thanks చెప్పుకుంటున్నాం. Thanks.
స్వర్ణకార సంస్థలకు అందరికీ నమ నమస్కారములు, అందరికీ నా కృతజ్ఞతలు. ఇట్లనే ఎలాగనే అందరము ఏకమై అందరుగా ఏకమై అందరము ఒకే భావుగా ఇట్లానే జరుపుకుంటా అంటే అంతే సంతోషము. ఇలానే ముందుకు ముందుకు పోవాలని నా ఆశయ. నమస్కారం అందరికీ.
జై జై స్వర్ణకారుల సంఘం, జై స్వర్ణకారుల సంఘం వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
స్వర్ణకారులు వర్ధిల్లాలి, స్వర్ణకారులు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, స్వర్ణకార సంఘం వర్ధిల్లాలి.
సాహసం చేశాను బా.
ఇంత సాహసం ఎప్పుడు చూడలే. ఒక్క నిమిషం అటు చూడ, అట్లే ఉండు. నా ఇటు చూడ,
ఉండు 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 ఒక నిమిషం.
చూడ చూడ,
వచ్చిందిలే.
నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చూడ, ఇటు చూడండి నా చూడు చూడు భయ్. రెండు ఎన్నికి పండి ఇప్పుడే.
ఆహా, పైన వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా.
నా ఒక్కరో జరుగునా.
పేరు నీది అంత రాయాలి. కొన్నావు కదా ఇది, ఆ రికార్డ్ అవుతుంది. తీసావా?
వద్దు, వీడియోనే ఇట్లా తీయాలి.
ఆహా, పైన వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా.
నా ఒక్కరో జరుగునా.
పేరు నీది అంత రాయాలి. కొన్నావు కదా ఇది, ఆ రికార్డ్ అవుతుంది.